Hi friends, good morning. Welcome to Varshith 937 daily vlogs అండి. ఈ రోజు అయితే మనం కన్య పూజ అయితే బాల త్రిపుర సుందరి అమ్మవారు అంటాం కదా. ఈ నవరాత్రుల్లో ఏదైనా ఒక రోజు కన్నె పిల్లల్ని పిలిచి, రసజ్వల కాని పిల్లల్ని కన్నె పిల్లలు అంటారు కదండి. ఆ కన్నె పిల్లల్ని పిలిచి అమ్మవారి రూపంగా భావించి వాళ్ళకి మనం అమ్మవారిని ఎంత చక్కగా పూజిస్తామో పిల్లల్ని కూడా అలాగే చక్కగా పూజించాలండి. ఇంట్లోకి రాగానే కాళ్ళు కడిగి వాళ్ళకి పసుపు రాసి బొట్టు పెట్టి, వీళ్ళైతే పరికిని కూడా రెడ్ కలర్ తెచ్చారు. అమ్మవార్లందరికీ పిల్లలందరినీ అమ్మవారి స్వరూపంగా భావించి ఒక కాళ్ళకి పసుపు పెట్టి, బొట్టు పెట్టి, తల్లో పువ్వు పెట్టి, పరికిని పెట్టి వాళ్ళకి అక్షంతలు ఇచ్చి ఆశీర్వాదం తీసుకున్నారు. నవరాత్రుల్లో ఈ అమ్మవార్లు ఈ పిల్లల్ని ఇంటికి పిలిస్తే సాక్షాత్ అమ్మవార్లు మన ఇంటికి వచ్చిన విధంగా భావిస్తారు. అలాగే ప్రతి ఒక్కరిని కూడా అమ్మవారి స్వరూపంగా భావించి వాళ్ళకైతే పూజ చేస్తారు. చివరికి హారతి కూడా ఇస్తారండి. కాళ్ళకి పసుపు అయితే రాసి బొట్టు పెట్టి పువ్వులు పెట్టి తలలో పిల్లలకి ఇష్టమైనవి ఏవైనా ఇవ్వచ్చు. ముఖ్యంగా పిల్లలకి ఏదైనా ఇచ్చినా సుమంగళి వస్తువులు అంటారు కదండి. పసుపు, కుంకుమ, పండు, తాంబూలం, స్టిక్కర్ ప్యాకెట్ కానీ, నెయిల్ పాలిష్ కానీ, మెహందీ కోన్ కానీ, ఇలా 9 రకాల వస్తువులు కూడా ఇవ్వచ్చు. పెన్, పెన్సిల్ వాళ్ళు తృప్తి చెందే విధంగా అయితే మనం ఇవి ఇవ్వాలి. మనం ఇంటికి వెళ్తే వాళ్ళు గిఫ్ట్ ఇచ్చారు కదా అని పిల్లలు సంతోషంగా ఉంటారు కదండి. పిల్లలు సంతోషపడితే వాళ్ళ ఆశీర్వాదం పొందినట్టే. వాళ్ళని మనం అమ్మవారిలాగా భావిస్తాం కాబట్టి వాళ్ళ ఆశీర్వాదం అయితే తీసుకుంటాము. ఇక్కడ తను పాప కూడా కొత్త కొత్త కదండి చూస్తూ ఉంటుంది. ఇలా వాళ్ళ అమ్మ కూడా తోడుగా వెళ్ళింది. పసుపు పెట్టి, బొట్టు పెట్టి, పువ్వులు పెట్టి పరికినైతే వేసింది. పిల్లలందరికీ కూడా అమ్మవార్ల బాగా భావించారు కాబట్టి వాళ్ళకి హారతి కూడా ఇచ్చారు. పిల్లల పసుబొట్టు ఇచ్చిన తర్వాత అల్పాహారం కానీ నైవేద్యం కానీ ఏదైనా తినడానికి ఇస్తాం కదండి.
పసుబొట్టు అనేసి అని తీస్తున్నా.
చిన్న చిన్న పిల్లలు కూడా ఇవ్వాల్సింది కాబట్టి చిన్న పిల్లలు ఏడుస్తుంటారని వాళ్ళ పిల్లల తల్లులైతే పట్టుకొచ్చి ఇక్కడ పసుబొట్టు అయితే తీసుకుంటున్నారు.
అవునా? ఆ! అందులో ఇవి యాడ్ చేయొచ్చని అందుచనే తీస్తున్నా.
అలాగే 9 రోజుల నవరాత్రుల్లో ముత్తైదులను కూడా 9 మందికి పిలిచి మనం పసుబొట్టు ఇవ్వచ్చు.
రోజు పూజలయ్యి పసుపు బొట్లు అవన్నీ పెడతాము.
అలా ఇస్తే కూడా మంచిది. ఎవరైనా ఇంటికి వచ్చిన ముత్తైదుని కానీ పిల్లల్ని కానీ వట్టి చేతులతో పంపొద్దండి. మనకి ఇంట్లో ఏమి కలిగి ఏది ఉంటే అది పండు కానీ పిల్లలకి చాక్లెట్ కానీ ఏదైనా ఇచ్చి బొట్టు పెట్టి పంపించాలి. అంటే మేమైతే ఇంట్లో అలాగే చేస్తాము, అందుకనే చెప్తున్నానండి. ఇలా పిల్లలకైతే అందరికీ కూడా వీళ్ళు కన్య పూజ అయితే చేశారు. సాక్షాత్ అమ్మ వాళ్ళందరినీ పిలిచి ఇంటికి ఇలా ఆతిథ్యం ఇవ్వడం అంటే చాలా మంచిదే కదండి. వాళ్ళ ఆశీర్వాదం కూడా పొందుతూ ఉంటాము. నవరాత్రుల్లో అమ్మవార్లని మన ఇంటికి ఆహ్వానించినట్టు అవుతాం. అలాగే వాళ్ళ ఆశీర్వాదం పొందిన వాళ్ళు అవుతాము. కొంతమందికి ఈ పూజ చేసుకునే ఆనవాయితీ ఉంటుంది. 9 మంది కూడా ఎవ్రీ ఇయర్ పసుబొట్టు ఇచ్చేవాళ్ళు కూడా ఉంటారు. లేదా ఎవరైనా ఇవ్వచ్చు. దీనికి పట్టుకోవడం చెల్లించుకోవడం ఏమీ ఉండదండి. ఇష్టపూర్వకంగా ఎవరైనా చేసుకోవచ్చు. కాకపోతే కొన్నిసార్లు ఇండ్లలో మాత్రం ఆనవాయితీగా వస్తూ ఉంటుంది. ఈ నవరాత్రులు ఎక్కడ చూసినా పిల్లలు కానీ పెద్దలు కానీ చేతుల నిండా గాజులు, తల్లో పూలు, కాళ్ళకి పసుపు, నుదుటిన కుంకుమ, అందరినీ అమ్మవారిలాగానే భావిస్తారు. వాళ్ళని చూస్తే కూడా సాక్షాత్ అమ్మవారు దిగి వచ్చినట్టుగా తయారవుతూ ఉంటారండి. ఇలా చేస్తూ ఉంటేనే కదండి మన సాంప్రదాయాలు అమ్మవారి ముందు తరాల వారికి తెలుస్తాయి, పిల్లలకు కూడా తెలుస్తూ ఉంది.
అవును. నేను నడుచుకుంటూ వెళ్తలేను దానికి దగ్గరనే కదా.
ఇలా పూజ చేయాలి, ఇలా పసుపొట్టు తాంబూలం ఇవ్వాలి అన్నట్టుగా ఉంటుంది.
అదే అదే అవును.
ఇలా అయితే చాలామంది చేస్తూ ఉంటారు. అలాగే ప్రతి ఒక్కరు కూడా ఈ నవరాత్రుల్లో చాలా చక్కగా అమ్మవారిలాగా ముస్తాబై ఉంటారు.
ఆ! సరే రామ్మ తల్లి.
బతుకమ్మ, నవరాత్రులు, దుర్గామాత పూజలు, ఈ
ఇంకేం తల్లి, రండి రండి. అవునా?
కన్య పూజలు ఇవన్నీ కూడా చాలా హ్యాపీగా ఉంటాయండి. ఆడవాళ్ళ పండగలే అన్నట్టుగా ఉంటాయి.
ఆ!
ప్రతి ఒక్కరు కూడా చక్కగా తయారవుతుంటారు. పిల్లలకు సెలవులు కాబట్టి వాళ్ళు కూడా కాళ్ళకు పసుపు రాసుకోవడం, బొట్టు పెట్టుకోవడం, 9 రకాల 9 రంగుల గాజులు వేసుకోవడం, చేతులు నిండుగా చక్కగా ఉంటుంది. స్కూల్లో ఉన్నప్పుడైతే హడావిడిలా ఇవి సాక్స్, షూస్ వేసుకోవడం, గాజులు వేయనీయకపోవడం అవన్నీ ఉంటాయి కదండి. ఈ నవరాత్రుల్లో వాళ్ళ కోసమే హాలిడేస్ ఇచ్చారా ఏమో అన్నట్టుగా సందడి సందడిగా ఉండేటందుకు ఇలా అయితే సెలబ్రేషన్ చేసుకుంటూ ఉంటారు. అలాగే గాజులు కూడా చాలా చక్కగా 9 రంగులు వేసుకున్నారండి. ఈ కాలంలో ఇప్పుడైతే ప్రతి ఒక్కరు కూడా వేసుకుంటూ ఉన్నారు. 9 రంగులు చాలా మంది వేసుకున్నారండి. మా గల్లీలో అయితే మొత్తం చిన్న పెద్ద తేడా లేకుండా అందరం కూడా వేసుకున్నాము. ఈ 9 రంగుల బ్యాంగిల్స్ వేసుకోవడమే కాదు, వాళ్ళు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. ఇక్కడ పిల్లలందరికీ కూడా తాంబూలం ఇచ్చిన తర్వాత వాళ్ళైతే ఇలా హారతి కూడా ఇచ్చారు. చివరికి అందరి ఆశీర్వాదం కూడా తీసుకున్నారు. ఇది నవరాత్రుల్లో ప్రత్యేకంగా చేసుకోవాల్సిన కన్య పూజ అండి. చాలా మంది కూడా చేసుకుంటూ ఉంటారు. ఇదే నవరాత్రుల స్పెషల్ పూజలు ఏమో అన్నట్టుగా ఉన్నాయి కదండి. ప్రతి ఒక్కరం ఎవరికి తోచిన విధంగా కుంకుమార్చన కానీ, అమ్మవారికి ఒడిబియ్యాలు, పూజల దగ్గరికి వెళ్ళడం, కోలాటాలు, దాండియా కానీ, పిల్లలకి పసుబొట్టు, పెద్దవాళ్ళ ముత్తైదులకు తాంబూలం ఇవ్వడం, బతుకమ్మ ఆడడం, బతుకమ్మ సెలబ్రేషన్ చేసుకోవడం ఇవన్నీ జరుగుతూ ఉన్నాయండి. నవరాత్రుల దుర్గామాతల దగ్గరికి వెళ్ళి అక్కడ కొద్దిసేపు టైం స్పెండ్ చేయడం, హాలిడేస్ ఉండడం వల్ల పిల్లలు, తల్లులు అందరం కూడా అక్కడే సెలబ్రేట్ చేసుకున్నట్టుగా ఉంది. అలాగే బతుకమ్మ సంబరాలు కూడా చాలా సంతోషంగా జరుపుకుంటున్నాం. ఈ మధ్య కాలంలో బతుకమ్మ అయితే ఒకరు ఊర్లో సోమవారం, ఒక ఊర్లో మంగళవారం, ఒక ఊర్లో బుధవారం అలా జరగడం వల్ల దగ్గర దగ్గర ఉన్న వాళ్ళు ఒక రెండు ప్లేస్లో అమ్మ వాళ్ళ ఇంటికి, అత్త వాళ్ళ ఇంటికి వెళ్ళి కూడా సెలబ్రేషన్ చేసుకున్నారు. నేను కూడా 3 ప్లేస్లలో సెలబ్రేషన్ చేసుకున్నాను. చాలా సంతోషంగా గడిపామండి. ఈ హాలిడేస్ అన్నీ కంప్లీట్ అయిపోతుంది. ముందుగా అందరికీ దసరా శుభాకాంక్షలు. ఈసారి నవరాత్రులు 9 రోజుల కంటే కూడా ఎక్కువే వచ్చాయండి. దాదాపుగా 11 రోజులు వచ్చాయి. ఇవి నవరాత్రుల స్పెషల్.